నుంచి వచ్చారు?
షేర్ మహమ్మద్పేట గ్రామం నుంచి వచ్చాను.
ఓకే, ఇంకా మక్కపేట షేర్మాపేట గ్రామానికి వచ్చాం మనం. Navadhanya seeds వాళ్ళు లీడర్ అనే విత్తనం చూడటానికి వచ్చాం ఇక్కడికి. గుంటూరు జిల్లా నరసరావుపేట దగ్గరలోకి వచ్చింది దగ్గర. లీడర్ విత్తనం పేరు.
లీడర్ Navadhanya hybrid seeds.
Okay, ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు అక్కడి నుంచి చూశారు కదా అంత దూరం నుంచి?
బాగుంది.
ఏముంది ఇందులో బాగా అంటే మనకి ఏమి బాగా నచ్చింది ఇప్పుడు?
దగ్గర దగ్గర గుత్తు గుత్తు కాసిందండి.
దగ్గర దగ్గర గుత్తులు గుత్తులు
దగ్గర దగ్గర గుత్తులు గుత్తులు కాసింది.
కాయ సైజు బాగుంది.
తాలు శాతం తక్కువ ఉంది,
ఆలోచించండి.
కూడా తక్కువ ఉంది.
తక్కువ వస్తుంది. తోట పెరుగుదల బాగుంది.
కాయ సైజు
కాయ సైజు 4 అంగుళాలు మించింది.
రంగు రంగు కాయ రంగు కాయ రంగు
కాయ
రంగు
సైజు 4 ఇంచులు ఉంది.
కలర్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది, బాగుంది బాగుంది.
బాగుందండి.
కలర్ కూడా బాగుంది. ఇప్పుడు ఇందులో ఎంత కోసారంట?
15 గంటలు
15 క్వింటాలు కోసారు అంటున్నారు. ఎకరానికి 15 క్వింటాలు కోసారు. దాదాపు ఇంకా 30 క్వింటాల పైనే ఉంది ఇందులో తోటలో ఉంది.
ఇంకా 30 గంటల పైన అయింది. ఏది కోసిన 15 కాకుండానే
అయితే కాక అవును,
30 ఎట్లా అయిద్దండి ఇది?
ఈజిపోయింది.
ఈజీగా 30 క్వింటాలు,
ఉన్నకాయ ఈ ఉన్నకాయ 35.
అయిద్దండి. ఉన్నకాయ 35,
ఉన్నకాయ 30 అయింది. 35 15
45 క్వింటాలు.
40, 45.
ఎకరానికి 45 క్వింటాలు.
ఇది ఎకరానికి 30 క్వింటాలు దగ్గర
ఓన్లీ 5 ఏళ్ళు 5 గంటలు పార్క తీసేసుకుని 40 పక్క.
40 క్వింటాలు పక్కాగా ఉంటది. ఇప్పుడు ఇందులో
40 అయితే పక్కాగా ఉంది. తాలు కూడా
అత్యంత అండి ఇది, అత్యంత ఇది
అచ్చు ఎంత?
30 30
30 అంగుళాలు అచ్చు,
30 నుంచి జాగ్రత్త.
30 అది
రెండేపులో ఒకే
ఓకే, ఒక వాలే
ఒకే
ఒకే
30 అంగుళాలు వచ్చు.
ఒకళ్ళైనా వచ్చేది 20 30
రైతులు అడుగు, నేను రెండే చెప్పాను.
20-30 అచ్చులో పెట్టారు ఇది.
అది 20 అసలు పాడు చేయరు వాళ్ళు, ఏదో పెడతానికే మొక్క
ఓకే,
ఒకసారి తోలుకోవచ్చు, ఒకసారి తోలుకోవచ్చు.
ఇది హైట్ పెరగడం కానీ ఇప్పుడు పచ్చికాయ పై తల
కాలరు
పైన తలకొమ్మలు కూడా వచ్చి బాగా పచ్చికాయ కూడా బాగుంది.
కొమ్మలో కూడా సైజ్ ఎంత ఉందండి?
సైజు వాన అదే సేమ్ అది 4 కింద కింద ఎట్లుందో పైన అట్లే ఉంది సైజు.
సైజు ఏ మాత్రం తగ్గలేదండి. 3 అంగుళాల వరకు ఏ మాత్రం తగ్గదు. 3 అంగుళాల వరకు ఏ మాత్రం తగ్గదు.
ఎంత ఉందో ఇది అంతే ఉంటుంది. కొనవండి
కింద ఎట్లుందో పైన వస్తుంది సైజు.
కింద సైజు పైన కూడా వచ్చేసింది, దాదాపుగా
అదే సేమ్.
సేమ్ సైజు.
సేమ్ సైజు వచ్చేసింది.
తొడెం కూడా బాగుందండి.
అవును,
తొడెం కూడా తొడెం కట్ట కూడా బాగుంది.
సరే, కట్టు కూడా బాగుంది.
సో మీ అందరి ఉద్దేశం అంటే వేసుకోవచ్చు అనేది నమ్మకంగా
ఏ పత్తి రైతు వేసుకోవచ్చు.
నెంబర్ 1 చేసుకోవచ్చు.
ధైర్యంగా వేసుకోవచ్చు.
రైతు ధైర్యంగా
కాయ సైజు బాగుంది.
భయపడాల్సిన పని లేదు.
నల్లి ఏమన్నా కనపడుతుందో చూడండి.
నల్లి
నల్లి
ఇప్పుడు మనం ఆల్రెడీ మార్చి 1వ తారీఖు వచ్చాం అంతే కదా?
అవును, మార్చి 1 ఈరోజు.
మార్చి 1
నల్లి అంటే
మార్చి 1
నల్లి లేదండి అసలు.
ఫోటో తీయండి.
నల్లి సాయం
నల్లి ఉన్న
నల్లి కానీ ముడత కానీ ఏమీ లేదు.
లేదు.
ఏం లేదు.
ఓకే, బాగా నల్లిని వాటిని తట్టుకుంది.
అవును
కాయ సైజు ఉంది, కలర్ ఉంది, చిక్కటి కాపు ఉంది.
అవును, చిక్కడ కాపు పర్లా రైతుకి అనుకూలంగా ఉంది.
అన్ని రకాలుగా దిగుబడిగా చూసుకుంటే ఈజీగా 40 క్వింటాలు అయితే
ఈ రోజుల్లో ఎట్టుందంటే, ఈ రోజుల్లో ఎప్పుడు ఎట్టుందంటే
40 తేలిక
రికార్డు తోట బాగుంది.
రికార్డు. మధ్యాహ్నం టైంలో వచ్చాం మళ్ళీ మనం, పైగా ఒంటి గంట టైంలో
మధ్య మధ్య అది ఉదయం అయితే ఇంకా బాగుంటుంది.
ఉదయం పూట అయితే కొత్త కళ్ళు బాగుంటాయి.
కలర్ చేంజ్ బాగుంటుంది.
ఇంకా బాగుంటది.
ఈ తల వాలదు.
ఈ తల వాళ్ళు డౌన్.
మళ్ళీ సాయంత్రం నువ్వు 4ంటికి వచ్చినా కూడా వాలదు.
రమేష్ గారు పచ్చికాయ కూడా పసలు కూడా
బాగుందండి.
అబ్బో,
కలర్ మామూలు.
చాలా చాలా లేదు.
ఏమండి
ఇరుగుతాయి అని భయం అంటే ఇరిగితే అని భయం.
అసలు తాలు పడుతుంది చాలా తక్కువ.
ఎకరా కూడా కెట్టా కూడా కాదండి,
ఎట్లా ఉంది మీకు? ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
గట్టిగా చెప్పొచ్చు,
అసలు నెంబర్ 1 చెప్పొచ్చు.
ధైర్యంగా.
ధైర్యంగా వేసుకోవచ్చు, భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా చేసుకోవచ్చు,
భయపడాల్సిన పని లేదు అసలు.
ఓకే, అది కట్టుకొని చూపించమ్మా.
ఇందులో సగం కాయట్లేదండి.
భయపడాల్సిన పని లేదు.
ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడా చెప్పు.
ఇటు
మధ్యలో
కాయ కూడా 2 నెలలు కమ్మానండి.
మధ్యలో గడ్డి ఉందా?
కాయ కూడా 2 నెలలు పడుతుంది అంట.
చివరి కాడ నుంచి ఆ మొక్క
కాయ 2 నెలలు పడుతుంది మార్కెట్.
ఎట్టే పడుతుంది
శాతం బాగుంది, తొడెంబ నీట్గా ఉంది.
ఈ మధ్యలో
కూడా బాగుందండి.
నెంబర్ ఉంది
ప్యాకెట్ మీద ఉండే
ప్యాకింగ్ మీద ఉన్న బొమ్మ విత్తనం మీద ఇదే నీట్ కాపాడుతుంది. చెట్టు మీద కాయ నీట్ కాపాడుతుంది,
చెట్టు మీద కాయ నీట్గా ఉంది.
ప్యాకెట్ మీద బొమ్మల కన్నా కూడా చెట్టుకున్నటువంటి కాయలే బాగా అట్రాక్షన్ గా ఉన్నాయి అంటున్నారు,
నీట్
అదే చచ్చగా చూస్తున్నారు.
అంతేనా? అవును.
ఇది లేపు, ఇది కూడా ఆ కొమ్మనట్టాను, ఆ కొమ్మనట్టాను.
తిరిగిద్ది చిన్నగా
కాయ సంపంగలా మెరుపుందండి.
మెరుపు
సంపంగి కూడా వీళ్ళదే. దాంట్లో ఇంప్రూవ్డ్ ఏనండి లీడరు. సంపంగి నీకు లీడరు వాళ్ళు ఇంకోటి ఏదో ఇస్తున్నారు కదా సన్ రైజ్, వీటన్నిటి మీద ఇంప్రూవ్డే లీడరు.
లాస్ట్ కలర్ 2.5 వచ్చింది.
ఒకసారి హెచ్చి గారు ఎలా ఉంది?
3.5 ఈజీగా వస్తుంది, పుట్టుకలేం కాదు.
ఓకేనా?
1-2 పోయినా.
నచ్చిందండి.
జాతికాయ కూడా బాగుందండి.
ఫస్ట్ ఒక చెట్టు తెచ్చి అర్థమైపోతుంది.
మేము నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారి లీడర్ అనే ఇత్తనం అది తోట ఫీల్డ్కి వచ్చామండి. జగ్గయ్యపేట మండలం షేర్మాపేట గ్రామం నుంచి వచ్చాం. ఇక్కడ వచ్చేసరికి ఈ తోట చూడటానికి వచ్చాం. తోట చాలా బాగుంది. పాల శాతం చాలా తక్కువగా ఉంది. అట్లాగే తోట కూడా 5 అడుగులు సుమారుగా పెరిగింది. మామూలుగా వచ్చేసి ఒక్కొక్క కాయ సైజు 3.5 అంగళాల నుంచి 4 అంగళాల వరకు పెరిగింది. బాగుంది కాయ కూడా. అట్లాగే ఈ ప్రతి రైతు కూడా గుండె మీద చేసుకొని వేసుకోవచ్చండి. ఇది మంచి విత్తనం. ఇప్పుడు వైరస్ గాని మామూలుగా నల్లి శాతం, నల్లి కూడా లేదు అసలుకి, తాలు శాతం లేదు.
తాలు శాతం
తోట చాలా బాగుంది. ప్రతి రైతు వేసుకోవాల్సిన విత్తనం అండి ఇది.
చాలా బాగుంది. గుత్తులు గుత్తులే దాచిందండి.
3వ నెల మార్చి 1, 2024 సంవత్సరం.
ఈ రోజు కూడా తాలు శాతం లేదు, నల్లి గాని వైరస్ గాని ఏదైనా ఉందన్న?
తాలు శాతం లేదు. తోట ఒకసారి కోసారు. ప్రతి రైతు వేసుకోవాల్సిన విత్తనం అండి ఇది. చాలా బాగుంది.
దమ్మున్న విత్తనం,
నవధాన్య వాళ్ళ లీడర్.
ఆ కొమ్మ లేపు సారీ,
దమ్మున్న విత్తనం. ఆ కాయలు చూపి.
లేపు, ఆ కొమ్మలు లేపు, లేపు, లేపు.
అట్లా మనం అట్లా కాపాడుతుంది.
అది తీ ఫోటోది. అది ఈ పడేటట్టు ఫోటోది.
చెట్టని కాదు, మీరు ఏ
ఏ చెట్టు చూసినా అట్లే ఉంది.
అది అది ఎందుకంటే ఇప్పుడు ఒకటే అంటే ఆ చెట్టు చూసి తీశారు అనుకుంటారు.
చూడాలి
ఏ ప్రతి మనకి ప్రతి చెట్టు కూడా
ఏది తీసినా అట్లే ఉంది.
కాయ సైజు దమ్మున్న
అంతే బాగా.
సీరియల్
విత్తనం, దమ్మున్న విత్తనం.
లీడర్ లీడర్.
ఓకే.